మాకు రుణమాఫీ కాలేదంటూ హవేలీ ఘన్పూర్ మండలం రాజ్పేట్ తాండాకు చెందిన బాధితులు ఈరోజు కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్కు వినతి పత్రం సమర్పించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ నాకు మొదటి విడత, రెండో విడతలో రుణమాఫీ కాలేదని అన్నారు. బ్యాంక్ అధికారికి సంప్రదించగా లిస్టులో పేరు వచ్చే వరకు వేచి ఉండాలని అంటున్నారని అన్నారు. రైతు రుణమాఫీ మాకు వచ్చేలా చూడాలని వారు అన్నారు.
రెడ్డి నాయక్ అనే వ్యక్తిని మాట్లాడుతున్నా. విషయం ఏంటంటే రుణమాఫీ గురించి మాట్లాడుతున్నా. మరియు కొత్తపల్లి వాసులు కూడా మా బ్యాక్ సైడ్లో నిలబడ్డారు. రుణమాఫీ కావాలని ఏవో గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు వన్ లాక్ లోపు ఉన్నది అప్పు, దాది కూడా లిస్టులో పేరు రాలేదు. మరియు సెకండ్ లిస్ట్లో వస్తుందంటే సెకండ్ లిస్ట్ కోసం వెయిట్ చేసినాము. సెకండ్ లిస్ట్లో విడతలో రాలేదు. మళ్ళీ మేనేజర్ దగ్గరికి పోయి అడిగితే మరి ఎప్పుడు సార్ ఈ ప్రాబ్లం ఎప్పుడు సాల్వ్ అవుతుంది అని అడిగితే మాకు ఎలాంటి సమస్య లేదు, గవర్నమెంట్ ఆఫీసర్ని పోయి అడగండి అని చెప్తే మేము గవర్నమెంట్ ఆఫీసర్ను మళ్ళీ మళ్ళీ పోయి అడిగితే మాకు ఎలాంటి సంబంధం లేదు, ఆ లిస్టులో పేరు వస్తేనే మేము మాఫీకి అర్హులము, అంతవరకు మేము అర్హులం కాము అని అంటే మరి ఈ రైతులు ఆందోళన చెందుతున్నారు. ఏవో గారు చెప్పడం లేదు, మరియు బ్యాంక్ బ్యాంక్ మేనేజర్ గారు దానికి సమాధానం కరెక్ట్ కాబట్టి మేము ఈ విషయానికి రైతులందరూ ఆందోళన చెందొద్దు. రైతులు ఆందోళన చెందిన కారణం ఏందో దీనికి గట్టిగా పరిష్కారం చేయాలని గవర్నమెంట్కి ఒక ఏంటంటే ఒక వాదన వేయడం జరుగుతుంది.
కలెక్టర్ గారు స్పందించారు. కలెక్టర్ గారు కలెక్టర్.